నేటి వార్తలకు స్వాగతం. నేడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆదోని నియోజకవర్గ నాయకుల మరియు కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు మరియు తదితరులు.
నాకు మూడు మూడు పాయింట్లు చేశారు. బియ్యం కొట్టేసి కొట్టారు, కొట్టేసి ఫోన్ చేశారు, అలాగే వైకాపా చేశారు. బిఎం నాయక్ నాకు ఫోన్ చేసి నాకు మాట్లాడి రెడ్డి గారు మీ నేషనల్ కాబట్టి మీరు మా మాట్లాడండి, మీకు ఎంపీ ఇస్తామని చెప్పండి. రాష్ట్ర అలా మా పాత కోసం నేను ఒకసారి పాత ఎలక్షన్ ఆధారపడిన మాత్రం నా పాత ఏంటంటే నా పాత రాజ్యం వరకు నాకు వెళ్ళాలి. అలాగే ట్వంటీ ప్రాజెక్టు నాలుగు వస్తే నేను ఈ పాట చెప్పాను. అలాగే రైతుల పాట కోసం మీకు చేస్తున్నాను.
బీజేపీ పార్టీ తరపున కర్నూలు ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్న పార్థసారథి గారు ప్రెస్ మీట్లో ఈ విధంగా తెలిపారు.
వచ్చే యొక్క ఎన్నికల్లో అనేకమైన మార్పులు జరుగుతాయి ఆదోనిలో. దీనికి తగినట్లు కూడా యువత కూడా ముందుకు వస్తుంది. అనేక రకమైన వర్గాలు, కొంతమంది వర్గాలు చెప్తామని, కొంతమంది పెద్ద మనుషులు చెప్తున్నాం మన ఆదోనిలో వచ్చే ఎన్నికల్లో న్యాయానికి అన్యాయానికి, ధర్మానికి అధర్మానికి జరగబోతున్నాయని చెప్పి అనేక మంది ఏదైతే ఈ ఉన్నటువంటి రాజకీయ నాయకుల వల్ల నష్టపోయినారో వాళ్ళందరూ కూడా బహిరంగంగా వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క రాబోయే రోజు ఎన్నికల్లో కూడా రాబోయే రోజులు చాలా అత్యంత ఇంపార్టెంట్ మాకు. ప్రతి ఒక్క కార్య ప్రతి ఒక్క ఓటర్ను కూడా కలిసి మేము ఓటు అడిగే ఒక అవకాశం మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
వ్యూహాత్మకంగా కూడా చాలా ముఖ్యమైన నియోజకవర్గం. కర్నూలు పార్లమెంట్లో గత పదేళ్లుగా భారతీయ జనతా పార్టీకి పెట్టని కోట లాంటి నియోజకవర్గం, అలాగే ఎప్పటి నుంచో కార్యకర్తలు ఉన్నటువంటి నియోజకవర్గం. ప్రజల్లో స్పందన బాగుంది. నేను ఈరోజు పొద్దున కొన్ని వార్డుల్లో కూడా ఇంటింటి ప్రచారం చేశాను. ప్రజలు బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. విసిగి వేసారిపోయినటువంటి ప్రజలకు రెండు పార్టీల పట్ల, అటు తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ పట్ల కానీ విసిగి వేసారిపోయిన ప్రజలు ఈరోజు ఎవరైనా స్వచ్ఛంద స్వచ్ఛమైన పాలన ఇస్తాము, పారదర్శకమైన పాలన ఇస్తాము అనేటువంటి భారతీయ జనతా పార్టీ వైపున చూస్తున్నట్టుగా స్పష్టమైన సంకేతాలు కనపడతా ఉన్నాయి. ఎటువంటి అనుమానం లేదు, ఆదోని నియోజకవర్గాన్ని అత్యధిక మెజారిటీతో గెలుస్తాం. దీని ప్రభావం ఇక్కడున్న కార్యకర్తల సంబంధ బాంధవ్యాలు పక్క నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి పశ్చిమ మండలాల్లో మాకు అత్యధిక మెజారిటీ వస్తుందని మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే పశ్చిమ మండలాల్లో ఆదరణ కరువైంది ప్రజలకి. వేసే ధోరణితో రాజకీయాలు చేస్తున్నాయి తప్ప ప్రజలను ప్రసన్నం చేసుకునే మార్గాల్లో రాజకీయాలు చేయట్లేదు. ఎంతసేపు ఈ రాజకీయ పార్టీ నాయకులు ఎవరైతే తెలుగుదేశం వైపున వైఎస్ఆర్సీపీ వైపున ఉన్న నాయకులంతా కూడా ఎంతసేపు అయినా ప్రజలను అణిచి ఉంచుదాం అనేదే వాళ్ళ రాజకీయం, వాళ్ళ సూత్రమే అది. అభివృద్ధి లేకపోయినా సంక్షేమం లేకపోయినా ప్రజలు గట్టిగా నోరెత్తి చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. పోనీ అక్కడ జరిగే సంక్షేమము అభివృద్ధి ఏదైనా లేదా అవినీతి అయినా సరే అధికారులు ఎవరన్నా పోయి అక్కడ విచారణ చేపట్టి వాస్తవాలు వెలుగు తీసే పరిస్థితి ఉందా అంటే అది కూడా లేదు. రంగంలోకి దింపుతా ఉన్నారు. అయ్యా, ఎంపీ అభ్యర్థులు దింపుతున్నారంటే ఎంపీకి ఎందుకు ఓటేయాలి? ప్రధానమంత్రి ఎవరో నిర్ణయించడానికి మీరు ఎంపీకి ఓటేయాలి. ఎమ్మెల్యేకి ఓటు ఎందుకు వేస్తాం? ముఖ్యమంత్రి ఎవరో నిర్ణయించుకోవడానికి ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేకి ఓటేస్తాం. ఎంపీకి ఓటేయడం అంటే ఏమిటి? ప్రధానమంత్రికి ఎవరు డిసైడ్ చేసుకోవడానికి. మొట్టమొదట తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ మీ ప్రధాన అభ్యర్థి ఎవరో చెప్పండి.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ప్రధాన అభ్యర్థిగా కథన రంగంలో ఉంది. మీరు అభ్యర్థుల్ని ప్రకటించే ముందు మీ అభ్యర్థి ఎవరో చెప్పి, మీ ప్రధాన అభ్యర్థి ఎవరో చెప్పి మీ అభ్యర్థుల్ని ప్రకటించండి. లేకపోతే ఈ ఎంపీగా ఓట్లు అడిగే నైతిక హక్కును మీరు కోల్పోయారు. ప్రధాన అభ్యర్థి లేడు. ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ లేకుండా ఎమ్మెల్యేకి ఓటేయమంటారా సార్? మీరు చెప్పండి సార్, విలేకరులు మీరు ఇంత పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. క్యాండిడేటే లేడు సార్, ఎలక్షన్లో ఓటేయమంటారా? ఎట్లా వేయమంటారు సార్?
ఆదోని పట్టణంలోని ఇంద్రానగర్లో జనసేన పార్టీ ప్రచారంలో పాల్గొన్న సిపిఎం పార్టీ నాయకులు. కడపలో హత్యకు గురై మరణించిన వివేకానంద రెడ్డి గారి ఆత్మకు శాంతి కలగాలని ర్యాలీ చేపట్టి ఆదోని నెహ్రూ పీస్ పార్క్ నందు గాంధీ విగ్రహం వద్ద నివాళులర్పించిన వైఎస్ఆర్సీపీ నాయకులు.
ఎంత చెప్పినా జరగనా జరగనా మీకు ఎంత ఎడలిపోతే అంత బాగా వస్తుంది ఫోటో. అన్నా జరగాల బాయ్ ఆమె బాయ్ వెనక్కి వాళ్ళ లేడీస్ కూడా.
ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఆదోని పట్టణంలోని పూలబజార్లో ఉన్న వీరభద్రస్వామి దేవాలయంలో ప్రవచనాలు జరుగుతాయని జంగం కుల సంఘం నాయకులు ఈ విధంగా తెలిపారు.
కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటలకు మన రేణుకాచార్యుల ఉత్సవమూర్తి ఊరేగింపుగా, తదనంతరము గురువుల చే ప్రవచన కార్యక్రమము, ప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి ఆదోని ఆదోని యొక్క ప్రాంతము చుట్టుమక్క చుట్టు చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలు అందరూ వీరశైవులు, పట్టణ ప్రజలు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా జంగమ సమాజం తరఫున కోరుచున్నాము.
ఏ దేవాలయంలో జరుగుతుంది?
పీఠ వీరభద్రస్వామి దేవస్థానం. నువ్వు కూడా అట్లే వాయిస్.
జిల్లా జంగమ సంక్షేమ సంఘం తరపున మంగళవారం పంతొమ్మిది మూడు రెండు వేల పంతొమ్మిది ఇది పదకొండవ వార్షికోత్సవము రేణుకాచార్య జయంతి. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా మన పేటా వీరభద్ర గుడి స్వ దగ్గర దేవాలయంలో జరుపుకొనుచున్నాము. ఈ కార్యక్రమమునకు జంగమ ఒటువులకు అయ్యచార దీక్ష కార్యక్రమము ఐచార దీక్ష జరుపు జరపబడును.
వేరే వేరే సబ్జెక్ట్ చెప్పు.
తర్వాత పొద్దున ఉదయం ఐదు గంటల నుండి రుద్రా గుడికి రేణుకాచార్య స్వాములకు మరియు వీరభద్ర దేవాలయం వారికి రుద్రాభిషేకము, తర్వాత ఒట జంగమ ఓటములకు ఐచార దీక్ష కార్యక్రమం జరపబడును. దీనికి స్వాములు గురువులు రౌడికుంద స్వామి, పాల్తూరు స్వామి గారు, జంగమోసడి స్వామి గారు, చౌకిముడి స్వామి గారు, బోడా బసవేశ్వర స్వామి గారు ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళు ఉపదేశాలు చేస్తారు. అలాగే మధ్యాహ్నము ప్రసాద వ్యవస్థ జరుపు వచ్చిన వారికి అందరికీ ఉంటుంది. సాయంకాలము ఐదు ఐదు ఐదున్నర గంటల నుండి రేణుకామూర్తిని ఉత్సవం ఊరేగింపు కార్యక్రమం జరపడును. దానికి బాజా భజంతి కార్యక్రమాలతో ఈ ఉత్సవాన్ని ఎనిమిది ఆరున్నర నుండి ఐదున్నర నుండి ఎనిమిదిన్నర వరకు ఉత్సవ కార్యక్రమం జరుపుకోను. తదనంతరము స్వామివారితో ఆశీర్వాద వచనములు ఆశీర్వాదం వచ్చిన తర్వాత ప్రసాద వితరణ జరుగును. ఈ విధంగా ప్రతి సంవత్సరం.
ఈ ఉదయం ఆదోని పట్టణం ఆలూరు రోడ్లోని తిమ్మారెడ్డి బస్టాండ్ వద్ద అగ్ని ప్రమాదానికి గురైన లారీ విచారణ చేపట్టిన పోలీసులు. నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.